March 1, 2, 3, 4, 5 తారీఖులలో vrucchika రాశి వారికి ఒక వ్యక్తి కోటి రూపాయలను ఇవ్వబోతూ ఉన్నారు. అయితే ఏ వ్యక్తి vrucchika రాశి వారికి కోటి రూపాయలను ఇవ్వబోతూ ఉన్నారు? అలానే vrucchika రాశి వారికి March 1 శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. 100% సొల్యూషన్ 24 గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి 9043637512. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను 24 గంటల్లో పరిష్కరించుకోండి.
2, 3, 4, 5వ తారీఖులలో ఎలా ఉంటుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక vrucchika రాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే గనక ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులు. vrucchika రాశి వారు అత్యంత దానగుణం కలిగినటువంటి వ్యక్తులు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎక్కువగా అంటే న్యాయం చేయాలి అనేటటువంటి లక్షణాలు ఉంటాయి. అంటే ఎవరైనా ఆపదలో ఉంటే గనక, ఎవరైనా న్యాయం కోసం పోరాడుతూ ఉన్నప్పుడు ఆ న్యాయంని అంటే గెలిపించడానికి వీరు ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. న్యాయాన్యాయాల గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. అంతేకాదు ఈ రాశిలో జన్మించిన వారికి కొంత స్వార్థం ఉన్నప్పటికీ అది కొద్దిగా మాత్రమే ఉంటుంది. అంటే స్వార్థం ఉంటుంది కానీ మరీ ఆ రేంజ్లో అంటే ఎక్కువగా ఉండదు, కొంతవరకు ఉండవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి పొరపాటున కూడా అంటే ఇతరులకి చెడు చెయ్యాలి అనేటటువంటి ఆలోచన అనేది రాకుండా ఉంటుంది. వీరికి దైవం అన్నా దైవభక్తి అన్నా చాలా ఇష్టం. దాంపత్య జీవితంలో ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని కోరుకునేటటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అంటే అది ఖచ్చితంగా vrucchika రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇలా vrucchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ vrucchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా ఈ విధమైనటువంటి ఆలోచనలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అంటే చాలా అంటే మంచి వ్యక్తులు. ఎందుకంటే వీరికి ఎప్పుడైనా దానగుణం చేయాలి అనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. దీనితో పాటు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎప్పుడూ కూడా మంచిని కోరుకునేటటువంటి వ్యక్తులు, మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు ఈ సమయంలో ఏదైనా అనుకుంటే గనక సాధించి తీరుతారు. ఏ పని అనుకున్నా సరే ఆ పనిలో విజయాన్ని పొందాలి అనుకుంటూ ఉంటారు. విజయవంతమైనటువంటి జీవితాన్ని గడపడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు ఈ యొక్క vrucchika రాశివారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాకచక్యంగా పనులను పూర్తి చేస్తూ ఉంటారు. చాలా అంటే చురుగ్గా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఎక్కువగా చురుగ్గా ఉంటారు. దానితో పాటు వీరు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగడానికి ఇష్టపడుతూ ఉంటారు. వీరికి జీవితంలో అత్యంత ఉన్నతమైనటువంటి కోరికలు ఉంటాయి. ఆ కోరికలను కూడా వీరు ఖచ్చితంగా నెరవేర్చుకుంటారు. అంటే ఈ స్టేజ్లో ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ఎదగాలి అని అనుకుంటూ ఉంటారు. అదే క్రమంలో వీరు అంతే కష్టపడుతూ ఉంటారు. కనుక తప్పకుండా వీరు వీరి యొక్క కష్టంతో ఏదైనా సాధించగలుగుతారు అని చెప్పుకోవచ్చు. వీరు కష్టపడి వీరు అనుకున్నటువంటి లక్ష్యాలను తప్పకుండా చేరుతారు అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క vrucchika రాశి వారు ఇలా చాలా మంచి వ్యక్తులు. ఏదైతే అనుకున్నారో అది సాధించేంత వరకు కూడా నిద్ర పోరు అని చెప్పుకోవచ్చు. వీరికి జీవితంలో ఉన్నటువంటి ఎలాంటి అంటే సమస్యలు ఉన్నా సరే బయటపడకుండా, ఇతరులతో చెప్పకుండా వీరు అంటే అనుకున్నది సాధిస్తారు అని చెప్పుకోవచ్చు. vrucchika రాశి వారికి మరి ఏ వ్యక్తి కోటి రూపాయలను ఇవ్వబోతూ ఉన్నారు అంటే గనక ఈ vrucchika రాశి వారికి ఎవరైతే అంటే వీరు ఎవరికైనా అప్పుగా ఇచ్చినటువంటి వ్యక్తులు కానీ, లేదా వీరు ఎవరికైనా డబ్బులను ఇచ్చి తిరిగి పొందాలి అనుకుంటున్నప్పటికీ ఆ డబ్బుని తిరిగి పొందలేకపోతూ ఉన్నా సరే ఆ డబ్బులను కూడా తిరిగి పొందుతారు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు వీరు ఏదైనా తిరిగి పొందాలి అనుకుంటే గనక ఖచ్చితంగా దానిని తిరిగి పొంది తీరుతారు అని చెప్పుకోవచ్చు. అలానే వీరు చలాకీగా చాకచక్యంగా పనులను పూర్తి చేస్తారు. అందరినీ కూడా నమ్మి డబ్బుని అధికంగా ఖర్చు పెట్టేటటువంటి అవకాశం ఉంటుంది. వృధా ఖర్చుల పట్ల ఆకర్షితం అంటే మీ మనసు ఆకర్షణీయమవుతుంది. వృధా ఖర్చులు అనేవి చేయటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. కనుక ఈ వృధా ఖర్చులను vrucchika రాశి వారు తగ్గించుకుంటే మంచిది. అయితే మీరు డబ్బు ఎప్పుడైనా ఎవరికైనా అప్పుగా ఇచ్చినా లేదా డబ్బు ఇప్పించినా ఎవరికైనా డబ్బుని ఇప్పించి ఉన్నటువంటి వారైనా సరే, మధ్యలో మీరు మధ్యవర్తిగా ఉన్నా సరే, మీరు డబ్బు ఇప్పించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు తిరిగి చెల్లించకపోవడం వల్ల మీకు ఏదైతే సమస్య ఎదురైందో ఆ సమస్యకి తగినటువంటి ప్రతిఫలం వస్తుంది అన్నమాట. అంటే ఆ డబ్బుని మీ ఇంట్లో నుండి మీరు కట్టినట్లు అయితే గనక తిరిగి ఆ డబ్బు మీకు ఇచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అలానే మీకు మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో ఆ మొండి బాకీలు కూడా తొలగిపోతాయి.
అలా మీకు మొండి బాకీల నుండి కూడా విముక్తి లభిస్తుంది. అంతేకాకుండా మీకు మొండితనం ఉన్నా సరే అది తొలగిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. మీరు జీవితంలో ఉండే ఎదుర్కొనేటటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు మొండి పట్టుదల ఉన్నా సరే, అంటే మీరు డబ్బుని వృధా చేస్తూ ఉన్నా, డబ్బుని ఖర్చు చేస్తూ ఉన్నా దాన్ని కంట్రోల్ చేసుకోండి. అలానే మీరు ఎప్పుడైనా సరే ఎవరికైనా ఏదైనా సాయం చేసే ముందు, ముఖ్యంగా డబ్బు సాయం చేసే ముందు వారు ఎలాంటి వ్యక్తులు కనుక్కొని సాయం చేయటం అనేది ఉత్తమం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఉత్తమమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు అనుకున్నా, లేదా మీరు ఉత్తమమైనటువంటి వ్యక్తులకి డబ్బుని ఇవ్వాలి అనుకున్నా ఇవ్వవచ్చు. కానీ డబ్బుని మీకు తిరిగి చెల్లించలేనటువంటి వ్యక్తులను మాత్రం ఇవ్వకూడదు. ఇక మీకు డబ్బులు ఎవరైనా ఇచ్చేది ఉంటే వస్తాయి. అలానే మీకు ఈ సమయంలో ఆర్థికంగా చాలా బాగుంది. అంటే డబ్బు పరంగా మీకు తప్పకుండా వస్తుంది. అంటే డబ్బు సమస్యలు తొలగిపోయి డబ్బు అనేది వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. కనుక డబ్బుకి మీకు ఈ సమయంలో లోటు అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. డబ్బుకు సంబంధించినటువంటి లోటు ఏదైనా తొలగిపోతుంది. ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఆర్థికంగా మీరు ఎదగాలి అనుకున్నా, డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు తొలగిపోవాలి అనుకున్నా, ఆర్థిక కష్టాలు తొలగిపోవాలి అనుకున్నా ఖచ్చితంగా ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో సాధ్యమవుతుంది అని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా వరిస్తుంది అని చెప్పుకోవచ్చు. అదృష్టం అనేది ఖచ్చితంగా మీకు ఈ సమయంలో వరించడమే కాకుండా ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇదివరకు మీకు ఏవైతే ఆర్థిక అప్పులు మరియు ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోయి మీకు జీవితంలో అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. కనుక vrucchika రాశి వారికి March 1, 2, 3, 4, 5వ తారీఖులలో డబ్బు ఏదో ఒక రూపంలో వస్తుంది అని చెప్పుకోవచ్చు. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు సైతం తొలగిపోతాయి. ఇక vrucchika రాశి వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. మార్చి నెలలో 5వ తేదీ వరకు కూడా vrucchika రాశి వారికి బాగుంది అని చెప్పుకోవచ్చు. vrucchika రాశి వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. అనుకూలమైనటువంటి గోచారం కూడా కనిపిస్తూ ఉంది. గోచార ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి. ఇక ఈ యొక్క vrucchika రాశి వారికి తప్పకుండా అదృష్టం అనేది వరిస్తుంది. తెలుసుకున్నారు కదా vrucchika రాశి వారికి ఏ విధమైనటువంటి అదృష్టం ఎలా వరిస్తుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.